ఈరోజు జరిగిన నామినేషన్స్లో మాస్క్ మ్యాన్ వర్సెస్ ఇమ్మాన్యుయల్, అలానే ఇమ్మాన్యుయల్ వర్సెస్ మాస్క్ మ్యాన్, వీళ్ళిద్దరూ ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు కదా. సో వీళ్ళిద్దరిలో ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇమ్మాన్యుయల్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే గేమ్ పరంగా లాస్ట్ వీక్ చూసుకున్నా కానీ లాజికల్ థింకింగ్ కానీ గేమ్ని అనలైజ్ చేయడంలో కానీ ఇమ్మాన్యుయల్ తన ఒపీనియన్ బయటపెట్టాడు. ఈ హరీష్ ఏంటంటే ఎవరెవరిలో తప్పులు ఎతుకుదాం, ఎవరెవరిలో మనం వాళ్ళు చేశారు కాబట్టి మనము అదే చేసి వాళ్ళకన్నా తెలివైన వాళ్ళని ప్రూవ్ చేసుకుందాం. సంజన విషయంలో సేమ్ అదే జరిగింది. అసలు ఎగ్గు గురించి అంత రచ్చ చేసి వన్ వీక్ అంతా నడిచింది. నువ్వు the next day Thums Up దొంగతనం చేసావంటే నీ ఎథిక్స్, నీ మొర మొరాలిటీ ఏమైంది? అండ్ ఇంకోటి, బయట నా బయట నేను కాపాడ కాపాడాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, దయచేసి నన్ను బయటికి పంపించండి పంపించండి అంటున్నావు కదా, వెళ్ళిపో. లేదా ఈ వీక్ ఓటింగ్ మేమే వేయకుండా నిన్ను పంపించేస్తాం. ఎవరికి లేరు సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ మీద ఎంత నెగిటివిటీ వస్తుంది. ఈవెన్ బిగ్ బాస్ అనే కాదు, బయట కూడా యూట్యూబుల్లో రాంగ్గా వాళ్ళు ఉన్న ఉన్నోళ్ళని లేనట్టు, లేనోళ్ళని ఉన్నట్టు, ఉన్నది లేనట్టు సృష్టించి వాళ్ళ గురించి వాళ్ళు రోజు పోరాటమే చేస్తారు. వాళ్ళతో పోల్చుకుంటే నీది చాలా తక్కువ, నీది లేదు అనగానే చాలా తక్కువ. అలానే మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you, thanks for watching.